నెల్లూరు సిటీలో వైసీపీ ఖాళీ అవుతుంది. వైసీపీని ఖాళీ చేసి టీడీపీలో చేరుతున్నారు. మాజీ మంత్రి నారాయణ నాలుగు మూడు యాభై నాలుగు డివిజన్లో వైసీపీ కార్యకర్తలు టీడీపీలో చేరే సందర్భంగా బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను నెల్లూరు నగరాన్ని స్మార్ట్ సిటీగా చేస్తానని ఎప్పుడో చెప్పానని, తాను చేసి తీరుతామని, ఈసారి తప్పకుండా టీడీపీ ప్రభుత్వం వస్తుందని, ఈ ప్రభుత్వంలో మనం గెలవడం తథ్యమన్నారు. ఈ కార్యక్రమంలో మామిడాల మధు, కోటరెడ్డి శ్రీనివాసరెడ్డి తదితరులు హాజరయ్యారు.
స్టేజీ మీద ఉన్న మా బ్రదరు జాఫర్ ముదీన్ కాలేషా ఇక్బాల్ మా
ఆహ్వానిస్తున్నాం తెలుగుదేశం పార్టీలోకి.
అల్లా బక్షు.
రాజగిరి చంద్ర గారిని మరియు నవీన్ గారిని మీరందరూ ఇటు వచ్చేసారు. వేదిక మీద రావాల్సింది కోరుకుంటున్నాను. వారు చూపిస్తున్నటువంటి మన
సరే, నా బోటు వంట పిల్ల చేసే వాళ్ళ గుండె ల్యాప్టాప్ డాప్ డాప్ ల్యాప్టాప్.
గారు మీరా జోస్ వెంకటేశ్వర్లు, ఆషిక్, ఇమ్రాన్, శ్రీకాంత్.
నెల్లూరులో పుట్టి పెరిగినందుకు ఏదైనా చేయాలనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగులో ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్స్ రాకముందు వచ్చే ముందు నారా చంద్రబాబు అడిగాడు, నారాయణ క్యాబినెట్లో నువ్వు వస్తావా, మంత్రిగా వస్తావని. అప్పటిదాకా నాకు ఆలోచన లేదు. ఒక్క క్షణం ఆలోచించి వస్తానన్నా. ఎందుకు వస్తానన్నా అంటే ప్రజలకు సేవ చేయొచ్చు, నెల్లూరుకి సేవ చేయాలని. నెల్లూరులో పుట్టి పెరిగినందుకు మీరు ఎవరు అడగలా ఈ అంటే రోడ్స్ ఏమని, అండర్ గ్రౌండ్ సేవ చేస్తామని మీరు ఎవరు అడగలా, పార్కులు కట్టమని వంద పార్కులు ఎవరు అడగలా, అన్నా క్యాంటీన్ సేవ కట్టమని ఎవరు అడగలా, ఏసీ బస్ షెల్టర్స్ కట్టమని ఎవరు అడగలా, నలభై మూడు వేల ఇల్లు పేదలకి నిర్మించమని ఎవరు మీరు అడగలా. అసలు నేను ఎవరు అడగలా, నాకు నేనే చేశా. పేదల నిరుపేదలకు ఏం చేయాలో అనే ఉద్దేశంతో నేను చేశాను. నేను చెప్తున్నాను, నన్ను ఒక్కరంటే ఒక్కరు అడగల. బారాషాహి దర్గా నాలుగు వందల సంవత్సరాల చరిత్ర దర్గా, దాన్ని ఎవరు పట్టించుకోవాలా? బ్రహ్మాండంగా చేశాం. అసలు ఘాట్ అనే ఆలోచన ఎవరికి వచ్చింది? ఏ నాయకుడికి వచ్చింది? ఎవరికి రాలా? మీకే తెలుసు. చక్కని ఘాటు కట్టాం. ఎందుకు కట్టామో తెలుసా? గోదావరి పుష్కరాలు జరిగినప్పుడు నేను అక్కడ కన్వీనర్ని, నేను ఇన్ఛార్జిని. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నన్ను ఇన్ఛార్జ్ పెట్టారు. రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చి రెండు నెలలు అక్కడ ఖర్చు పెట్టమన్నారు. రోడ్లకి, డ్రైన్స్కి, ఘాటుకి ఖర్చు పెట్టా. అదేవిధంగా కృష్ణా పుష్కరాలప్పుడు మూడు నెలల ముందు నన్ను హెడ్గా చేశారు, కన్వీనర్ చేశారు, ఇన్ఛార్జ్ చేశారు. రెండు వేల కోట్లు ఇచ్చి ఖర్చు పెట్టమన్నారు. ఆ ఘాట్లు కట్టాం, బ్రహ్మాండంగా రోడ్లు వేసాం.
ఇవన్నీ బయట చేసినప్పుడు మనం నెల్లూరుకి ఏదైనా చేసుకోవాలి కదా, ఎందుకు చేయకూడదని నేను ఆలోచించి మహారాష్ట్ర దర్గా ఘాటు కట్టించా. నేను ఓటు ఎవరిని అడిగి గెలిచి నేను చేయలా, నాకై నేను చేయాలా. ఈ గడ్డ మీద పుట్టా, నెల్లూరులో పుట్టా, ఒక పేద కుటుంబంలో పుట్టా, ఒక పూరి గుడిసెలో పెరిగా, నెల్లూరు ప్రజలకు చేయాలని చేశా. కానీ ఈరోజు మీ అందరి ముందుకు వస్తున్నా, ఓటు అడగతుండా. నేను మీ అందరి ఓటుతో గెలిచినప్పుడు నా బాధ్యత అది, నా బాధ్యత ఇప్పుడు పెరుగుతుంది. ఖచ్చితంగా నెల్లూరుకి ఏ పనులు అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చేసి ఆగిపోయో అవన్నీ రాబోయే రెండు రెండు నెలల ఎలక్షన్స్ వస్తున్నాయి. తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో మీ అందరి సపోర్ట్ వస్తుంది. ఖచ్చితంగా ఆ పనులన్నీ కంప్లీట్ చేసి నెల్లూరులో ఒక మంచి స్మార్ట్ సిటీ, భారతదేశంలో వన్ ఆఫ్ the best సిటీగా చేస్తామని మీ అందరికి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ అందరం కలిసి మెలిసి ఎవరైతే ఈరోజు పార్టీలో చేస్తున్నారు వాళ్ళు పాత వాళ్ళు అందరం కలిసి చక్కగా తెలుగుదేశం పార్టీలో నెల్లూరులో ఒక స్మార్ట్ సిటీగా చేసుకుంటామని తెలియజేస్తూ.
అనిల్ వెళ్ళిపోయాడు, దిక్కు లేదు వాడికి, మీకు దిక్కుండదు. మర్యాదగా చెప్తున్నా, మా జోలికి మీరు రావద్దు, మీ జోలికి నేను రాను అని మర్యాదగా చెప్పా. వినర్రా మీరు, వినరు మీరు, వినరు. ఎందుకంటే నారాయణ గారి మీద ఇంకెక్కువ మాట్లాడకూడదు. రెండు నెలల్లో ఉంటారు, వినేటట్టు చేస్తా, ఎట్ట చేయాలో నాకు తెలుసు అని చెప్పి మనం చేస్తా ఉన్నా. మరి ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి. నేను ఆయన వచ్చిన రెండో రోజే ఆయనతో మీటింగ్ పెట్టి చెప్పా, నారాయణ గారు యాభై ఏళ్ళతో గెలవబోతున్నారు. ఆ అనిల్ మీద, అనిల్ కాదు ఆ అనిల్ మీద అన్న. అది అరవై వేలైంది, డెబ్బై వేలైంది. బాబు ఎవరు మాట్లాడద్దు, లాస్ట్కి లక్ష ఓట్ల మెజార్టీ మీద మీరు మాట్లాడుతున్నారంటే నారాయణ గారు నెంబర్ వన్ రావాలి, రాష్ట్రంలో నెంబర్ వన్ మెజార్టీ నారాయణ గారికి ఉండాలి అని చెప్పి నేను మనం చేస్తున్నా. నారాయణ గారు లాగా నెల్లూరు డెవలప్ చేసింది నలభై సంవత్సరాలుగా జూనియర్ ఇంటర్ నుంచి నేను రాజకీయాలు నడుపుతున్నా. విద్యార్థి ఎన్నికలు, ఒకప్పుడు విద్యార్థి ఎన్నికలంటే ఎమ్మెల్యే ఎలక్షన్ కన్నా ఎక్కువ జరిగాయి. ఈ కాలేజీ రిప్రజెంటేటివ్ నుంచి కాలేజీ ప్రెసిడెంట్ దాకా జిల్లాలో గెలిపించుండా గెలుచుండా. కానీ ఇటువంటి మంత్రుని నలభై ఏళ్ళు నా జీవితంలో చూడలేదు, ఇంకా చూడలేను కూడా. ఎందుకంటే నెల్లూరు పట్టణంలో ఐదు వేల నాలుగు వందల కోట్లతో అభివృద్ధి చేసినటువంటి అభివృద్ధి ప్రదాత మా నారాయణ గారు.